సీఎం చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ఆయన దూకుడు అనేది పెంచేశారు. ఇక మీదట ఆయన్ని కలవాలని మీరు అనుకుంటే కనుక ఒక చిన్న పని చేస్తే చాలు. అదేంటంటే ప్రతి శనివారం చంద్రబాబు నాయుడు టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వాళ్ళ నుంచి వినతులు అందుకోబోతున్నారు. అంటే ఆయనతో ఫోటో దిగాలని అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు, కొంతమంది నిజంగా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చేవాళ్ళు ఉంటారు కదా. వీళ్ళందరి కారణంగా నిజమైన సమస్యలు చెప్పుకోలేక చాలామంది వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారన్నమాట. అందుకని వీళ్ళ కోసం ఒక ప్లాన్ రెడీ చేశారు చంద్రబాబు. అయితే ముందుగా ఫోన్ చేసి చెప్పాలన్నమాట అసలు వాళ్ళ సమస్య ఏంటి అనేది. ప్రయారిటీ ప్రకారం అంటే సమస్యలతో వచ్చేవారిని ముందుగా సీఎం కలిసేలా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ పార్టీ అధ్యక్షులు pallasreenivas చెప్పారు. ప్రజల సమస్యల గురించి వినతులు స్వీకరించేందుకు కొత్తగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఎవరైనా ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలి అనుకుంటే 7306299999 నెంబర్కి ఫోన్ చేసి చెప్పాలని చెప్పేసి పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఆ సమస్య ప్రాధాన్యత బట్టి సీఎంని కలిసి ఏర్పాటు చేస్తామని కూడా అన్నారు. అలాగే వారంలో ఎప్పుడు కాల్ చేసినా ఆ విషయం చెప్పినా కూడా శనివారం నాడు వినతుల్ని పరిశీలించే అవకాశం ఉందన్నారు.